నిర్మల్ జిల్లా కడెం మండలం నచ్చన్ ఎల్లాపూర్ గ్రామ శివారులో జరుగుతున్న భూ సర్వేను RDO Ratna Kalyani పరిశీలించారు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో అటవీ శాఖ భూములను పునరావాస గ్రామాల ప్రజల ప్రయోజనాల కొరకు డీనోటిఫై చేసి రెవెన్యూ అధికారులకు అప్పగించినట్లు ఆమె చెప్పారు. ఈ భూముల తుది హద్దులను గుర్తించేందుకే అధికారులు సర్వే చేపట్టారని తెలిపారు.
ఆకాశం చేతులు ఉన్నది, అందుకే ఈ పరిపంచం మొత్తం నడుస్తుంది.
అంటే ఇప్పుడు లెక్కకు చూస్తే పరిష్కారం చేయాలంటే
మాకు పరిష్కారం భూమిని అంతే.
మాకు దారి లేదు, మాకు దారి లేదు, మాకు
ఏమేమో మళ్ళీ చెప్పండి.
ఆల్రెడీ సార్ వాళ్ళు అదే చేస్తున్నారు ఇప్పుడు.
మేము ఎట్లా పెడతాం? ఇది మీ భూమి కదా, మీకు వచ్చింది.
అదే అంటున్నాం.
అదే చెప్తున్నా ఆయనకి. ఇప్పుడు వీళ్ళ దగ్గర రికార్డింగ్ ఉంది, ప్రొసీడింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు మా దగ్గరికి వెళ్ళి తహసీల్దార్ సార్ వాళ్ళు చూపిస్తారు.
కొంచెం సైడ్కి వెళ్ళి మీరు మాట్లాడుతారు, మళ్ళీ రండి. వర్షం ఏమైంది? తడుస్తే ఏం కాదు. తడుచుడే. తడుచుడే ఏమైంది?